ఎవరి శాపం వల్ల మహిషాసురుడు ఒక స్త్రీ చేతిలో మరణించాడు? మహిషాసురుణ్ణి వధించిన నాటి నుంచి అమ్మవారు మహిషాసురమర్దిని దేవిగా చాలా ప్రాంతాల్లో పూజలు అందుకుంటుంది. అందుకే ఆ పూజను మహిషాగ్ని పూజ అని కూడా అంటారు. మన పురాణాల ప్రకారం ఆదిశక్తి మహిషాసుర అనే రాక్షసుణ్ణి సంహరించడం చేత మహిషాసురమర్దిని అనే పేరుతో పూజిస్తారు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఎంతో శక్తిశాలి అయిన మహిషాసురుడు ఆడవారి చేతిలో చనిపోవడానికి గల కారణం ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ధనువు పుత్రులైన రంభా కరంబులనే వారు సంతానం కోసం ఈశ్వరుణ్ణి గురించి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలో పరమేశ్వరుని కోసం తపస్సు చేయగా రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సును కొనసాగించాడు. ఈ క్రమంలోనే ఇంద్రుడు నీటిలో నుంచి ఒక ముసలి రూపంలో వచ్చి కరంబుణ్ణి సంహరించాడు. ఈ విధంగా తన సోదరుడు మృతి చెందడంతో ఆగ్రహం చెందిన రంభుడు తాను కూడా తన తల నరుక్కొని ఆ బోలాశంకరునికి అర్పించాలని సిద్ధమయ్యాడు. ఈ క్రమంలోనే తన తలను నరుక్కోబోతుండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమని చెబుతారు. ఈ క్రమంలోనే రంభుడు, పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మలకు పుత్రునిగా జన్మించాలి. నాకు పుట్టే ఈ బిడ్డ ముల్లోకాలని జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అనే వరాన్ని కోరుకోగా అందుకు పరమేశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదిస్తాడు. ఈ క్రమంలోనే పరమేశ్వరుని దగ్గర వరం పొంది ఇంటికి వెళ్తున్న రంభుడు మార్గం మధ్యలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో మహిషి గర్భంలోకి ప్రవేశించి మహిషాకారంతో బిడ్డగా జన్మించాడు. అతడే మహిషాసురుడు. ఈ విధంగా పుట్టిన మహిషాసురుడు ఎంతో బలశాలి. ఏకంగా ఇంద్రుడిని జయించి ముల్లోకాలను ఏలుతూ అందరినీ గజగజలాడిస్తున్నాడు. ఈ క్రమంలోనే మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీరూపం ధరించి మహర్షి శిష్యుణ్ణి బాధిస్తూ ఉండడంతో కోపోద్రిక్తుడైన మహర్షి మహిషాసురుడికి స్త్రీ చేతిలోనే నీకు మరణం సంభవిస్తుందని శపించాడు. ఈ విధంగా మహర్షి శాపం పొందినప్పటికీ అతనిలో ఏమాత్రం మార్పు లేకుండా సాధు పుంగవులని, దేవతలని, ఋషులని బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించడంతో ఆమె ఆగ్రహించి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది.